Bigg Boss season 8లో నిఖిల్ చాలా బాధపడిపోతున్నాడు. వచ్చిన వాళ్ళందరూ కూడా నిఖిల్ని టార్గెట్ చేయడం చూసి నిఖిల్ అయితే ఎందుకు నన్ను ఇంత బ్యాడ్ చేస్తున్నారు వీళ్ళు, నేను చేయని తప్పులు కూడా నాపై వేసి నన్ను నామినేట్ చేస్తుంటే చాలా బాధేస్తుందంటూ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇవాళ మార్నింగ్ అందరూ డ్యాన్స్ చేస్తుంటే నిఖిల్ మాత్రం సోఫాపై కూర్చొని చాలా దీనంగా ఆలోచిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్లో ఈ రేంజ్లో ఎమోషనల్ అవుతూ చూడలేదు నిఖిల్ని. ఎంత పెద్ద వాళ్ళకైనా ఒక వీక్ మూమెంట్ ఉంటుంది. బహుశా నిఖిల్కి ఆ వీక్ మూమెంట్ నిన్నటి ఎపిసోడ్లో వచ్చిందని అనుకోవచ్చు. నిఖిల్ హౌస్లో అందరితో ఈక్వల్గా ఈక్వల్ రిలేషన్లో ఉన్న ఎలిమినేట్ అయ్యి లోపలికి వచ్చిన కంటెస్టెంట్స్ అందరికీ కూడా నిఖిల్దే తప్పన్నట్టు వాదిస్తున్నారు. నా లైఫ్లో ఎప్పుడు ఇంతే, నేను చేయని మిస్టేక్స్ అన్నీ కూడా నాపై వేస్తూ నన్ను బ్లేమ్ చేస్తూనే వచ్చారు ఇప్పటిదాకా. ఆఖరికి బిగ్ బాస్ హౌస్లో కూడా అలానే జరుగుతుంది. ఆఖరికి గేమ్ అంటేనే విరక్తి వస్తుందంటూ నిఖిల్ అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న పృథ్వీ, రే నిఖిల్ ఇవన్నీ కామన్ రా, కమాన్ నువ్వేంటో చూపించురా, నీ సెట్ బ్యాక్ చూసి నవ్విన వాళ్ళే నీ కంబ్యాక్ చూసి ఏడవాలరా అంటూ సినిమా డైలాగ్ కొడతాడు. నువ్వేంటో నీకు తెలుసు, నీ ఫ్యాన్స్కి తెలుసు అండ్ నాకు తెలుసు, మనందరికీ కూడా తెలుసు. కొండని చూసి కుక్క మరిగితే కొండకి సేట అన్నట్టు అరవింద సమేత వీరరాఘవలోని డైలాగ్ని ఎగ్జాక్ట్గా చెప్పకపోయినా తెలుగు రాదు కాబట్టి ఆ మీనింగ్ వచ్చేలాగైతే చెప్తూ బూస్టప్ ఇస్తాడు నిఖిల్కి. నిఖిల్ అలా కూర్చోమాకురా బాబు, chin up, dress up and show them who you are అంటూ టైగర్ హై తూ మేరా టైగర్ అంటూ టైగర్ లాగా ఆడరా నిఖిల్ అంటూ అంటాడు పృథ్వీ. నువ్వు ఇక్కడ ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బయట ఉన్న ఆడియన్స్కి అర్థమైతే చాలు, ఇక టైం వేస్ట్ చేసింది చాలే కానీ వెళ్ళి రెడీ అవ్వు అంటూ పృథ్వీ అయితే నిఖిల్తో చెప్తాడు. పృథ్వీ అయితే చాలా మెచ్యూర్డ్గా మోటివేషన్ చేస్తాడు నిఖిల్కి. ఇక నిఖిల్ ఏదైతే అదైంది, మొత్తం వీకెండ్ రోజు Nagarjuna సార్ గారితో తేల్చుకుంటానంటూ మాట్లాడతాడు. నేను హౌస్లో ఉన్న వాళ్ళతో ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడికి రాలేదు, నేను వచ్చింది నేనేంటో ఆడియన్స్కి ప్రూవ్ చేసి మా అమ్మకిచ్చిన కలను నెరవేర్చడానికంటూ కళ్ళు తుడుచుకొని పైకి లేచి లోపలికి వెళ్తూ ఉంటాడు. నిఖిల్ ఇంత బాధలో ఉంటే పృథ్వీ నిఖిల్ తోడుగా నిలిచి బూస్టప్ ఇచ్చిన విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.